హాయ్ అండి అందరికీ. వీడియో అయితే లేట్ అయిపోయింది, ఏమనుకోవద్దు. ఉగాది రోజు పెట్టాల్సిన వీడియో కొంచెం లేట్ అయిపోయింది. మేము ఆ రోజు పొద్దున్నే 3:30 4 గంటలకల్లా లేసేసి ఇంట్లో పనులన్నీ గబగబా చేసుకొని, ఇంకా పులిహోర, పొంగలి, కొంచెం పెరుగన్నం అది ప్రిపేర్ చేసేసుకొని బాక్సులు అది పెట్టుకొని రెడీ అయిపోయాం. ఎక్కడికి అనుకుంటున్నారా? మా సొంతూరు వెళ్ళి అక్కడి నుంచి జాలపాలెం అయితే వెళ్ళాలి. బ్రహ్మంగారి మఠం అనమాట అది. చూడండి, 6 గంటలప్పుడు వ్యూ అయితే ఎంత బాగుందో. పల్లెటూరులో పొలాలలో చంద్రుడిని చూస్తూ చాలా ఎంజాయ్ చేసాం అనమాట జర్నీ మాత్రం. ఇంకా మేము అందరం అయితే బయలుదేరి వెళ్తూ ఉన్నాము. పొద్దున్నే బయలుదేరాం కాబట్టి మేము 7 గంటలకల్లా మా ఊరైతే వెళ్ళామన్నమాట. అక్కడికి వెళ్ళి ఇదైతే ఇప్పుడు వచ్చేది మా దేవర గుడి. అంటే ఇంటికి విలువెల్పు అని ఉంటుంది కదా, అలాగా మా విలువెల్పు అమ్మవారి గుడి అనమాట, అంకమ్మ గుడి. ఇక్కడ ప్రదక్షిణలు అది చేసుకొని టెంకాయ అయితే కొట్టుకొని ఇద్దండి అమ్మవారు. మాకు విగ్రహం అయితే ఉండదన్నమాట, పటం కానీ విగ్రహం కానీ. పైన అమ్మవారిని పెట్టేస్తారు, కింది లాగుంటుంది. ఇంకా అక్కడ టెంకాయ అయితే కొట్టుకునేసి దండం పెట్టుకొని బయలుదేరాము. జాలపాలెం అయితే ఎంటర్ అయిపోయాము. ఇక్కడైతే పోలీసులు చాలా దూరం నుంచే ఆపేస్తున్నారు. ఆపేసి అక్కడ నుంచి నడిచి వెళ్ళండి అని చెప్పారనమాట. సరే ఇంకెందుకని కారు పక్కన పార్కింగ్ చేసేసి నడిచి అయితే బయలుదేరాము. జెయింట్ వీల్ కానీ ఎగ్జిబిషన్లో ఉండాల్సినవన్నీ అయితే ఇక్కడ కూడా ఉంటాయి. చాలా బాగుంటుంది. ఇంకా ప్రతి సంవత్సరం మేము సాయంత్రంగా వెళ్ళేవాళ్ళం. సాయంత్రం అయితే ఇంకా రష్ అసలు చెప్పని అవసరం లేదు, అంత రష్గా ఉంటుందన్నమాట. చెరుకు గడలు అసలు ఈ పల్లెటూరులో ఎలాగుంటుందంటే అంత బాగుంటుంది. మన సిటీ కల్చర్ కంటే పల్లెటూరు కల్చర్ చాలా బాగుంటుంది. ఇంకా తిరునాళ్ళు అంటే చెప్పబడలేదు కదా, తిరునాళ్ళే ఇది. ఇక్కడైతే పులిహార, గుగ్గిళ్ళు, పొంగలి, ఉప్మా అలాగా అన్నదానం అయితే చేస్తున్నారు. ఎవరికి కావాలంటే వాళ్ళు పెట్టించుకొని తినొచ్చు అనమాట. ఇంకా షాపులు అయితే చెప్పబడలేదు కదా, తిరణాలంటేనే షాపులు అయితే ఉంటాయి. ఇంక ఇదిగోండి ఇక్కడంతా బొమ్మలు అవి ఇవి అని చాలా షాపులు అయితే ఉన్నాయి. ఇదైతే హోమ్ గుండం. అక్కడ దీంట్లో కొబ్బరి బెల్లం అయితే వేసి కాలుస్తారు. మొక్కున్న వాళ్ళు ఎక్కువ వేస్తూ ఉంటారు, లేదంటే 1 కేజీ అలా కూడా వేసి అయితే కాలుస్తారు. ఇదే గుడి అయితే క్యూ చూడంగానే అసలు భయం వేసిందనమాట. క్యూలో మనం లోపలికి వెళ్ళగలమా అనిపించింది, అంత పెద్ద క్యూ ఉంది. ఇంకా ఇలాగ వెళ్ళలేంలే అని చెప్పి వేరే రూట్లోంచి అయితే వెళ్ళి దర్శనం చేసుకొని రిటర్న్ అయితే అయిపోయాం. Bye bye.